నిజంగా షాకింగ్ విషయం. నిండైన బట్టలు ధరించడం వల్ల ఇండియన్ కపుల్ని లోపలికి అనుమతించలేదు. ఢిల్లీ తుబాకా, ఢిల్లీ ఇండియాలోనే ఉంది కదా, భారతదేశ రాజధాని కదా, మరి గదేంది అమెరికాలోనో గారాకొరా బట్టలు వేసుకునే దేశాల్లోనూ ఉన్నట్టు ఫీల్ అయిపోతారు. ఇండియన్ కల్చరే నిండుతనం కదా. ఒక ఆడపిల్లను చూడగానే ఆ అమ్మాయి భారతీయురాలు అని గుర్తుపట్టేదే అమ్మాయి కట్టుబొట్టు చేయబట్టి కదా. ఒక్క గిది పాతకాలంలో, గీ మధ్య ఫారినర్ల కంటే హిందూ పోరలే అరాకొర బట్టలు వేసుకొని తిరుగుతానంటే గది కూడా నిజమే. ఈ మధ్య కాలంలో చూస్తే ఆడామొగా అనే తేడా లేదు, ప్రతి ఒక్కరు గట్నే తయారైనారు అనుకో. ఏదేమైనా గంత నిండుతనాన్ని చూసి పాపం ఆమెకు అర్థం కాక పిచ్చిదైపోతుంది, ఎందుకు నన్ను పంపించలేదు అని. మీ బట్టలు కరెక్ట్గా లేవు, సో ఇలాంటి బట్టలతోటి మేము రెస్టారెంట్లోకి ఎలో చెయ్యము, వెస్ట్రన్ అవుట్ఫిట్ వేసుకొని రండి అని చెప్పిందట. వెస్ట్రన్ అవుట్ఫిట్ ఎందుకమ్మా? నీ రెస్టారెంట్కి తినడానికి వస్తానరా, లేకపోతే ఇంకేమైనా పనులు చేయడానికి వస్తానరా? అంటే తినడానికి వచ్చేటోడికి ఆకలి ఉండాలి, నువ్వు చేసే ఫుడ్లో రుచి ఉండాలి, బట్టలతో ఏం పని? ఇంకేమో పాపిష్టి పనులు చేయడానికి వచ్చేటోడు అరాకొరా బట్టలు వేసుకొని వెస్ట్రన్ బట్టల్లో రావాలా, గదేనా నువ్వు చెప్పేది?